హలో బడ్డీస్, మీకు తెలుసా కాశీలో 80కి పైగా ఘాట్స్ ఉన్నాయి. అందులో harishchandra ghat ఇంకా మణికర్ణిక ఘాట్లో మాత్రమే శవాల్ని కాలుస్తారు. అండ్ ఇక్కడ నమ్మేది ఏంటంటే ఇక్కడ శవాల్ని కాలిస్తే శివుడు వచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతుంటారు. అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ ఇక్కడ ఉండడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ చనిపోతే తమకి మోక్షం దొరుకుతుందని నమ్ముతుంటారు. ఇప్పుడు టైం అయితే 11:30 అవుతుంది. మేము మా ఫ్రెండ్స్ మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చాం. అండ్ ముందే చెప్తున్నాను, if you have sensitive mind please don't watch this video. Video అయితే స్కిప్ చేసేయండి. కానీ ఇది మనం చూడాల్సిన నిజం. ఇదే మన ఆఖరి మజిలీ. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా ఎంత దాచుకున్నా సరే రూపాయి కూడా మనం పైకి తీసుకెళ్ళలేం అనే నిజాన్ని మనం ఇక్కడే చూసి తెలుసుకోవచ్చు. ఉన్న ఈ చిన్న లైఫ్ని ఇంకొకరితో కంపేర్ చేసుకోకుండా అండ్ ఇంకొకరికి నచ్చినట్టు కాకుండా మనకి నచ్చినట్టు బతకాలని నాకైతే ఇవన్నీ చూసాక అర్థమైంది. ఈ వీడియోకి ఇంతే గాయస్. వీడియో నచ్చినట్లయితే